నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఒక మంచి వీడియోతోనే మీ ముందుకు వచ్చానండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనిషికి, మన ఆడవారైనా సరే, మగవారైనా సరే, చిన్నపిల్లలైనా సరే, బాగా ఏజ్ పర్సన్స్ అయినా సరే, ఏం ప్రాబ్లమ్స్ చేస్తున్నామంటే ఈ రోజుల్లో అందరికీ హెయిర్ ప్రాబ్లం అండి. హెయిర్ ఫాల్, హెయిర్ ఫాల్ ఎవరిని చూసినా హెయిర్ ఫాల్ అయిపోతుంది. స్కిన్ ఏమో డ్రై అయిపోతుంది. ఈ పొల్యూషన్ కూడా, బయట పొల్యూషన్ కూడా మనకి స్కిన్ అనేది, హెయిర్ అనేది పాడైపోతుందండి. మెయిన్ వాటర్ కూడా మంచి వాటర్ అయితే మనకి రావట్లేదు. ఈ బోర్ వాటర్ అవి స్నానాలు చేసినా కానీ హెయిర్ ఫాల్ అయిపోతుంది. మనకి లోపల నుంచి హెయిర్ ఎలా గ్రోత్ అవుతుంది, మనకి స్కిన్ ఎలా గ్లో అవుతుందో ఈరోజు ఒక మంచి టాబ్లెట్స్ అయితే మీకు మీ ముందు తీసుకొస్తానండి. Pure nutrition biotin tablets అండి ఇవి. దీంట్లో సిక్స్టీ టాబ్లెట్స్ ఉంటాయి. ఇది డైలీ ఒకటి వేసుకోవాలండి. ఇది దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. ఇందులో వచ్చి భృంగరాజు ఉంటుందండి, బయోటిన్ విటమిన్ బి సెవెన్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ టాబ్లెట్. అపోలోలో అయితే దొరుకుతున్నాయండి. ఈ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. డిస్కౌంట్లో కూడా దొరుకుతుంది అపోలోలో అయితే మనకి. ఆన్లైన్లో కూడా ఉంటుంది. అన్ని ఆన్లైన్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్ని గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది అని చెక్ చేసుకొని కూడా తెచ్చుకోవచ్చు మీరు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవండి. అన్ని టాబ్లెట్స్ కూడా పక్కన పడేసి, చాలామంది హెయిర్ హెయిర్ పెరగడం కోసం అడ్డమైన టాబ్లెట్స్ వాడతారు. అటువంటి అన్ని పక్కన పడేసేసి ఈ ఇది చూడండి, టాబ్లెట్ ఇలా వస్తుంది. చాలా రోజుకొకటైతే వాడండి, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. ఒక్క త్రీ మంత్స్ అన్న కంపల్సరీగా వాడితేనే దీని రిజల్ట్ ఉంటుందండి. మనం ఒక టెన్ డేస్ వేసేసుకొని మూలన పడేస్తే కాదండి, చక్కగా త్రీ మంత్స్ వాడండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ మీరే నాకు కామెంట్, అక్క చాలా బా మంచి టాబ్లెట్ చెప్పారని. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. స్కిన్ ఆయిల్ని తీసేస్తుంది, డ్రైనెస్ని కూడా తీసేస్తుంది. స్కిన్ వింటర్లో అయితే మనకి డ్రైగా అనిపిస్తుంది కదండి, అది కూడా తీసేస్తుంది. స్కిన్ హెయిర్ సూపర్గా వస్తుంది. మీరు తప్పకుండా యూస్ చేయండి. మన గోర్లు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. గోర్లుని గట్టిగా తయారు చేస్తాయి. మన గోర్లు చాలా వరకు ఇరిగిపోతూ ఉంటాయి కదా, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల. ఎవరైనా హెయిర్ ఫాల్ ఉంటే, డాండ్రఫ్ ఉన్నా, స్కిన్ డ్రైగా ఉన్నా, స్కిన్ హెయిర్ బాగోని వాళ్ళకి ఏ వాడాలో తెలీదు, ఎలా ఏ టాబ్లెట్ తెచ్చుకోవాలో తెలీదు, పోనీ వేరే వాళ్ళు చెప్పింది తెచ్చుకుందామని వేరే యూట్యూబర్స్ ఎవరైనా చెప్తారు కదండి, అవన్నీ వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడం కంటే ఇది వాడండి. ఎటువంటి మన శరీరంలో ఏ ప్రాబ్లం ఉండదు ఈ టాబ్లెట్ వాడితే మాత్రం.
ఎయిటీన్ ఎయిటీన్ సంవత్సరాల నుంచి తప్పకుండా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి తప్పకుండా వాడుకోవచ్చు. ఏ వయసు వాళ్ళు వాడుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. లేడీస్ అయినా యూస్ చేసుకోవచ్చు, జెంట్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మాత్రం రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ట్రై చేయండి. అపోలోలో అయితే కంపల్సరీగా అపోలో మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అదే. బాయ్.